అండి, birakaya tomato curry చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి చపాతీలోకి కూడా. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషం తాలింపు దోరగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఆయిల్లో వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఒకటిన్నర స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో రెండు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని బీరకాయ ముక్కలను ఉడకనివ్వాలి. బీరకాయ ముక్కల్లోని వాటర్ వచ్చి ఆ వాటర్తోనే బీరకాయ ముక్కలన్నీ మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ బాగా కలుపుకొని సగం ఉడికాక బీరకాయ ముక్కలు నాలుగు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీస్తూ బీరకాయ టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి బీరకాయ ముక్కలు ఉడికిందో లేదో చూసుకుంటూ కలుపుకుంటూ ఉంటే బీరకాయ ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత టమాటా బీరకాయ ముక్కలు ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడకనిస్తే ఉప్పు, కారం, పసుపు అన్నీ పడతాయి. ఇప్పుడు పావు గ్లాసు పాలు కూడా పోసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే బీరకాయ టమాటా కర్రీ రెడీ. ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.